తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి విద్యాశాఖ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యని బలుగు బలహీన అట్టడుగు అణగారిన వర్గాలకు దూరం చేయాలనే ఒక కక్ష సాధింపుగానే చర్యలు చేపడతా ఉందనే విషయం మనందరికి కూడా చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. దాంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో కేంద్ర ప్రభుత్వం అరవై శాతం వాటా, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం వాటాతోన రెండు వేల నాలుగులో ప్రారంభమైనటువంటి సమగ్ర శిక్ష అభియాన్ స్కీమ్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సక్రమంగా అమలు చేయకుండా అందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల పట్ల చాలా చులకనగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఆ ఉద్యోగుల జీవితాలతోన ఆటలాడుకుంటుందనే విషయాన్ని చాలా స్పష్టంగా మనందరికి కూడా కనిపిస్తా ఉంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వెయ్యి పైచిలుకు ఉద్యోగులు ఆ సర్వశిక్ష అభియాన్ కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేస్తా ఉంటే ఆ ఉద్యోగుల పరిస్థితి ఇవాళ తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా తయారైపోయింది. ఆ ఉద్యోగుల పట్ల ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, వారికి సంబంధించినటువంటి శాఖ అధికారులు కానీ ఎవ్వరు కూడా పట్టించుకోకుండా వారిని ఒక దిక్కు దివాణం లేని అనాథల్లాగా వదిలేసినటువంటి పరిస్థితి. కేంద్ర ప్రభుత్వము అరవై శాతం వాటా రాష్ట్రానికి ఇచ్చి సమగ్ర శిక్ష అభియాన్ స్కీమ్ని నడిపించాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతోన కేంద్రం అరవై శాతం వాటా రాష్ట్రానికి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వము నలభై శాతం వాటా కలపాల్సింది పోయి వచ్చేటువంటి అరవై శాతం వాటాని వివిధ అవసరాల నిమిత్తము ఆ నిధుల్ని వాడుకొని వా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. మనందరం కూడా గ్రహించాలి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ ప్రమాద అంచున కొట్టుమిట్టాడుతా ఉంది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వము ప్రభుత్వ విద్యని నిర్లక్ష్యం చేస్తూ నిర్వీర్యం చేసే కక్ష సాధింపు చర్యగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ బలుగు బలహీన అట్టడుగు అణగారిన వర్గాల్ని విద్యకు దూరం చేస్తూ కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్లకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళని ప్రోత్సహిస్తూ వివిధ రకాలుగా వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇవాళ బీదల బీదలు చదువుకోవాల్సినటువంటి బడులల్లా, స్కూళ్ళల్లా విద్యను లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. గతంలో కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కాలేజీలలో పనిచేసేటువంటి సిబ్బంది దాదాపుగా ఇరవై ఎనిమిది రోజులు సమ్మె చేస్తే మన ప్రభుత్వము వారితో చర్చలకని చెప్పి పిలిచి ఇవాళ పదవుల కోసం పదవి కోసం పాకులాడుతున్నటువంటి గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామరెడ్డి గారు ఆ రోజు మధ్యవర్తిగా వ్యవహరిస్తూ ఆ ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్యలో మధ్యవర్తిత్వం వహిస్తూ వారి యొక్క డిమాండ్లకు వీరు హామీ ఇచ్చి ప్రభుత్వం నుంచి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారితో చర్చలు జరిపి వారి యొక్క డిమాండ్లను సానుకూలంగా స్పందిస్తూ ఆ డిమాండ్లను మేము నెరవేరుస్తాం, మాకు కొంత సమయం ఇవ్వండి అంటని చెప్పి వారిని ఒప్పించి ఆ సమ్మె చేసినటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ఇరవై ఎనిమిది రోజులు సమ్మె చేస్తే ఆ సమ్మె జీతాన్ని కూడా మేము చెల్లిస్తామంటని చెప్పి ఇప్పటి వరకు చెల్లించకుండా ముఖం చాటేసినటువంటి పరిస్థితి మన తెలంగాణ ప్రభుత్వానిది.